పేరేం పేరన్నా?
నా పేరు మల్లేష్.
ఓకే, ఇది ఏ ఊరన్నా?
ఇది కుర్వగూడ.
కురగూడ. మనకి ఇప్పుడు ఏంటంటే మనకి ఇది sardharnagar నుంచి ఎంత వరకు వచ్చానా ఇది షెడ్
sardharnagar నుంచి ఎక్కువ 7 కిలోమీటర్లు అవుతుంది సన్న డైరీ ఫామ్కు.
ఈ డైరీ ఫామ్కి? ఓకే,
sardharnagar నుంచి 2 కిలోమీటర్లు అవుతుంది.
2 కిలోమీటర్లు. ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే మీ తానా లోడ్ ఎన్ని తినే అన్న?
నా దగ్గర లోడ్ శుక్రవారం నాడు 8 వచ్చినాయి, 4 అయినాయి, ఇంకా 4 ఉన్నాయి.
ఓకే, 4 ఉన్నాయి. జెర్సీగా మొత్తం?
ఈ దర్శి క్రాసులు ఇవి.
ఓకే, మీ తాన అయితే మొత్తానికి అయితే జెర్సీ వస్తా అంట ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే పాలు ఇచ్చేటివి ఉన్నాయి మనకు చూడండి.
పాలు ఇచ్చేటి 3 ఆవులు ఉన్నాయి, ఒకటేమో సూడావు ఇన్నికి ఉంది.
ఓకే, మనకు 3 ఆవులు ఎంతవరకు ఇస్తున్నా పాలు?
పాలు ఇప్పుడు ఒక రోజుకు పూటకు 5 లీటర్లు అవుతున్నాయి, ఒక రోజుకు 10 లీటర్లు అవుతున్నాయి.
10 లీటర్లు అవుతున్నాయి. మనకు ధరలు ఎంత నుంచి ఉన్నాయన్న?
మన దగ్గర ధరలు 45 నుంచి 65 వరకు ఉన్నాయి.
45 నుంచి 65 వరకు.
పాత వీడియోలు కూడా అదే రేట్ చెప్పినా ఇప్పుడు కూడా అదే రేట్లు ఉన్నాయి మన దగ్గర, ఎక్కువ తక్కువ అనేది లేదు.
ఓకే ఓకే
వస్తే కూడా నేను 45 నుంచి 65 అన్న ఆ రేట్లు కూడా ఇంకా తగ్గిస్తా, అదే రేట్లు అనేది ఏమి ఉండదు, వచ్చి
ఓకే ఓకే, అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
తగ్గిస్తా.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మనకైతే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయి. ఒక 4 ఆవులు అయితే ఉన్నాయన్నమాట. మిగతా 4 ఆవులు అయితే వెళ్ళిపోయినాయి అనమాట, మనకైతే తీసుకెళ్ళిపోయారు ఇప్పుడైతే. ఓకే, ఈ ఆవుల డీటెయిల్స్ అయితే తీసుకున్నాం రండి. ఫస్ట్ ఆవు గురించి చెప్పండి అన్న.
దీనికి 58,000 చెప్పిన, 58,000 చెప్పిన.
58,000. ఓకే ఓకే, 5-6 రోజులు ఉంటుంది.
మనకి ఈయనకి ఉంది, ఒక 5-6 రోజులు ఆవింతది.
ఇది ఎన్నో లొకేషన్ ఉండనా?
5-6 రోజులు. ఇది రెండో సెకండ్ లాక్వేషన్.
Second location. మనకి డెలివరీకి అయితే ఉందంట ఫ్రెండ్స్. మనకైతే ఇక దీనికి సమయం ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
ఒక 5-6 రోజులు ఆవింతది, 5-6 రోజులు ఆవింతది.
5-6, ఒక 1 వీక్, ఒక వారం రోజులు అనుకో, ఒక వారం రోజులు అయితే టైం పెట్టుకోవాలి.
5-6 రోజులు
ఆల్మోస్ట్ మొత్తానికి అయితే అయిపోయింది ఫ్రెండ్స్ అది డెలివరీకి సమయం అయితే. మనకి ఇప్పుడు ఏంటంటే పొడవు అయితే మొత్తం అయితే నిండిపోయింది అనమాట. మనకు దీనికి చూడొచ్చు, సన్కట్ చూడండి, మనకైతే ఇంకా అట్టర్ చూడండి, అండ్ సన్కట్ చూడండి. అండ్ మనకి ఇప్పుడు ఏంటంటే జెర్సీ క్రాసా జెర్సీ క్రాస్.
జెర్సీ క్రాస్ ఇది.
మనకి ఇప్పుడు దీని ధర ఎంత చెప్తారన్న? మళ్ళీ 58,000 చెప్పారు.
58,000 చెప్పినది.
మనకి ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా?
ఫైనల్ అంటే వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం రేట్, తగ్గుతుంది 5,000 తగ్గవచ్చు, 5,000 కూడా తగ్గిస్తాం.
ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది 5. ఓకే ఫ్రెండ్స్, చూసినారు కదా,
5,000 కూడా వాళ్ళు వచ్చి మాట్లాడితే 10,000 కూడా తగ్గియచ్చు.
10,000. ఓకే ఫ్రెండ్స్, చూసినారు మనకైతే బ్రీడ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. జెర్సీ క్రాస్ అంట మనకు వచ్చేసి. నెక్స్ట్ షాప్ తెచ్చుకైతే వెళ్ళిపోయినాను మళ్ళీ అన్న. నెక్స్ట్ షాప్ కొత్త అయిపోయినా వినింది.
ఇది ఈనింది, పూటకు 5-5 లీటర్లు అవుతున్నాయి.
ఓకే
ఒక ఈయన ఒక 6 రోజులు అవుతుంది.
ఓకే, అల్లాగుంది.
దీని కాళ్ళు లాగా ఉంది, కాళ్ళు లాగా ఉంది.
ఓకే, మనకి ఇది బ్రీడ్ ఏం బ్రీడ్ అన్నా?
ఇది జెర్సీ క్రాస్. ఇది జెర్సీ
ఇది కూడా జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్ మనకు వచ్చేసి. ఇప్పుడు మనకి ఆడదుడు ఉంది మనకి. ఇప్పుడు పొద్దుగాల మినిమం పాల ఎంత ఇచ్చిందన్న?
ఆడదు. పొద్దుగాల 4.5 లీటర్లు ఇచ్చింది, 4.5 లీటర్లు.
4.5 లీటర్లు. ఫ్రెండ్స్ ఇక్కడ చూసినా 4.5 లీటర్ల వరకు అయితే ఇచ్చిందంట మనకైతే పొద్దుగాల అయితే. మనకి చూడొచ్చు, మనకి ఇంకా శనకట్ చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే దీని ధర ఏం చెప్తారన్న మళ్ళీ?
దీనికి 58,000 చెప్పిన,
58,000 చెప్పినాం. 58,000 అంటే మనకు ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుందేమో.
తగ్గిస్తాం.
ఓకే, మనకి ఇప్పుడు ఏంటంటే ఒక ఎంతవరకు తగ్గుతుండొచ్చనా?
తగ్గుతా ఒక 5,000 తగ్గవచ్చు, 3,000 తగ్గవచ్చు.
ఓకే, తగ్గిస్తారు.
వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం రేటు. నేను చెప్పిన రేట్
ఇప్పుడు ఏంటంటే మన తాను పాలు గ్యారంటీ అన్న?
వాళ్ళు గ్యారంటీ ఇస్తాం,
ఓకే, ఇక్కడ చెక్ చేసుకోవచ్చు కదా.
చెక్ చేసుకోవచ్చు. ఒకటి గుడ్లమాయ పడితే వాళ్ళ నా దగ్గర తీసుకున్న సూడావులు తీసుకుంటే గుడ్లమాయ పడితే మళ్ళీ అది కొట్టుకుని ఇంకో ఆవు ఎక్స్చేంజ్ ఇస్తాం,
ఓకే, ఎట్లా ఇప్పుడు ఏంటంటే మీరు తానికెళ్ళి తీసుకుపోయినాక ఎట్లున్నావో అట్లా తీసుకొస్తేనే మనకు ఎక్స్చేంజ్ చేస్తారు.
వేరే ఎక్స్చేంజ్ ఆవుని ఇస్తాం.
ఓకే మరి.
ఆవుని తీసుకుపోయి ఖరాబ్ చేసి అది చేస్తే మాత్రం నేను ఏం చేయలేదు.
ఓకే
నేను ఇచ్చినట్లు ఒకవేళ ఏదైనా గుడ్లమాయ కానీ ఏదైనా అది ఉంటే నేను ఆవుని ఎక్స్చేంజ్ చేస్తాను.
ఓకే
ఒకవేళ పాలులో కూడా 5 లీటర్లు చెప్పిన అనుకో, ఒకవేళ అది లీటర్ 2 లీటర్లు ఇస్తే ఎక్స్చేంజ్ చేస్తాం. ఒకవేళ నేను చెప్పిన దాంట్లో ఒక అర్ధ లీటర్ లీటర్ ఫరక్ అయితే మీరే అది చేసుకోవాలి,
ఓకే, మనకి ఏంటంటే ఈ గ్యారంటీ అయితే ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్.
గ్యారంటీ.
మనకి ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను. మూడో అయితే ఉందన్నమాట. ఓకే, నెక్స్ట్ షాప్ కొత్త చెప్పనా?
దీనికి 56,000 చెప్పిన.
56,000 చెప్పారు. ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
ఇది సెకండ్ లాక్టేషన్.
Second location. మనకి జెర్సీ అన్న జెర్సీ క్రాస్?
ఇది జెర్సీ క్రాస్. ఇది కూడా
ఇది కూడా జెర్సీ క్రాస్ అంట ఫ్రెండ్స్. మనకు వచ్చేసి చూసినారు కదా, దీని ఇంకా లెటర్ చూడండి. అండ్ అండ్ డెలివరీ అయిపోయిందన్న?
ఇది కూడా డెలివరీ అయింది.
డెలివరీ అయింది. మనకి దీని దూడ అన్న
ఇది దీనికి కూడా ఆడపై ఉంది, ఆడ కూడా.
ఆడదూడు ఉంది ఫ్రెండ్స్. చూసినా మనకైతే ఆడదూడు ఉందంట. మనకైతే సెకండ్ లొకేషన్ అవంట. మనకైతే జెర్సీ అనమాట. మనకైతే చూడొచ్చు, సన్కట్ చూడండి. మనకైతే పొడుగు నరాలు చూడండి. అండ్ మనకైతే దీని అయితే మినిమం పాల చెప్పాను.
దీనికి 4.5 4.5 అవుతున్నాయి ఇప్పుడు పూటకి.
4.5 4.5 అంటే మనకి ఇప్పుడు ఏంటంటే 10 లీటర్ల 9 లీటర్లు 9 లీటర్ల వరకు అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్.
రోజుకు 9 లీటర్లు.
మనకైతే ఇంకా మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. ఇక్కడ మనకు చెప్పినాడు కాదనమాట. మెయింటెనెన్స్ వేస్తే ఇంకా ఎక్కువ కూడా ఇవ్వచ్చు పాలు, ఏమన్నా అంతే కదా.
ఎక్కువ కూడా మెయింటెనెన్స్ వాళ్ళు చేసుకుంటే 5 లీటర్లు కూడా ఇవ్వచ్చు, రోజు 10 లీటర్లు కూడా ఇవ్వచ్చు.
అదే అదే చూసినారు కదా. దీనికి ధర ఏం చెప్తున్నాను?
దీనికి 56,000 చెప్పిన.
56,000 చెప్పి ఫ్రెండ్స్. ఇక్కడ అంటే 56,000 చెప్పారు. ఇక్కడ చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట తగ్గుతుంది అనమాట. మనకైతే చూడొచ్చు, పొడుగు చూడండి, పొడుగు నరాలు చూడండి. మనకైతే ఇంకా లెటర్ చూపిస్తారండి. హే, సో ఈ విధంగా అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ షాప్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాను. మళ్ళీ లాస్ట్ షాప్ ఉంది. లాస్ట్ షాప్ గురించి చెప్పండి అన్న.
దీనికి 62,000 చెప్పిన.
62,000 చెప్పినావు.
దీనికి ఇప్పుడు 5, 5.5 అవుతున్నాయి టైంకి పాలు 5, 5.5 అవుతున్నాయి.
పాలు ఇది ఎన్నో లొకేషన్ ఉంటానా?
ఇది సెకండ్ లాక్టేషన్ ఉంటుంది.
సెకండ్ లొకేషన్ అంట ఫ్రెండ్స్. ఇప్పుడే పళ్ళు అయితే చూసినా అనమాట. మనకైతే 6 పళ్ళు ఉందన్నమాట. ఇప్పుడు మనకి ఇప్పుడు ఏంటంటే దీని బ్రీడ్ అన్న జెర్సీ జెర్సీ అనమాట.
ఇది జెర్సీ. జెర్సీ
మనకు వచ్చేసి ఇప్పుడు ఏంటంటే దీనికి ఇదైతే 5-5 వరకు అయితే ఇప్పుడు పాలు ఇస్తుంది.
5, 5.5 పాలు ఇస్తుంది టైంకి పూటకి.
5-5.5 పూటకి చెక్ చేసుకోవచ్చా ఇక్కడ?
చెక్ చేసుకోవచ్చు వచ్చి.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మనం చెక్ చేసుకోవచ్చు అంట. అంటే మనకు ఒక్కరోజు 10 లీటర్లు.
ఒక్కరోజు 10, 11 లీటర్లు అవుతుంది.
ఓకే ఫ్రెండ్, ఒక్కరోజు 10 లీటర్లు.
ఒక్కరోజు 10 లీటర్లు పెట్టు, 10 లీటర్లు వచ్చి కూడా చెక్ చేసుకోవచ్చు 2 పూటలు.
ఫ్రెండ్స్ చూసినారా, మనకైతే 2 పూటలు. ఫ్రెండ్స్ చూసినారా, 2 పూటలు కూడా చెక్ చేసుకోవచ్చు అంట. మనకి ఇక్కడ ఉండి మనకి దీని ఏదైతే 10 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకైతే దీని ధర ఏం చెప్తారండి మళ్ళీ?
దీనికి 62,000 చెప్పాను.
62,000 చెప్పారు. ఏమైనా తగ్గుతుందా?
వచ్చి మాట్లాడితే తగ్గిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, చూసినారా, మనకైతే వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట. చూడొచ్చు, దీన్ని ఇంకా లట్టర్ చూడండి. అండ్ ఇప్పుడైతే అంటే పొద్దున అయితే పాలు అయితే తీసేసారు అనమాట. ఓకే, అందుకోసం ఈ పొలం అయితే ఈ విధంగా ఉంది. మనకు చూడొచ్చు, శనకట్ చూడండి, ఈ విధంగా అవుతుంది అనమాట. Okay okay, next go.